అంశం పైన మీ ద్వారా ప్రజానీకానికి తెలియపరచాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు బొగ్గు బావుల ప్రైవేటీకరణను అనుసరిస్తుంది. ప్రైవేటీకరణను నిరసిస్తూ ఇవాళ సిపిఎం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడు ఎస్ వీరయ్య గారు, అట్లాగే రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ గారు, ఆశయ్య గారి ముగ్గురు నేతృత్వంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు ఐదో తారీఖు వరకు సింగరేణి మైన్స్ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా కలుపుతూ ముగింపుగా కొత్తగూడెంలో ఐదో తారీఖున బహిరంగ సభ అనేటటువంటిది ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరిగింది. ఈ యొక్క జాతా కార్యక్రమం ద్వారా ఈరోజు మొత్తం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాల ఫలితంగా ఈరోజు ఈ సమాజానికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుందనేటటువంటి అంశాలని ఈ యాత్ర సందర్భంలో వివరించడం అనేటటువంటి జరుగుతుంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గడిచినటువంటి పది సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలు మొత్తం కూడా ప్రైవేటీకరిస్తున్నటువంటి సందర్భం ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే తొమ్మిది సార్లు వేలంపాట్లు దేశవ్యాప్తంగా నిర్వహించి నూట ఏడు బొగ్గు బావుల్ని ప్రైవేటీకరించారు. పదో విడత జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణలో మొత్తం అరవై ఏడు బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరించడం కోసం ఇవాళ వేలంపాట్లు అనేటటువంటి నిర్వహిస్తున్నారు. ఇందులో తెలంగాణకు చెందినటువంటి మన మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను కూడా ఇవాళ ప్రైవేటీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలోనే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ తోడ్పాటుతోటి మన సత్తుపల్లిలో ఉన్నటువంటి బొగ్గు బ్లాక్ త్రీ, పక్కనే ఉన్నటువంటి కోయగూడెం బొగ్గు బ్లాక్ త్రీని కూడా వేలంపాట నిర్వహించినటువంటి సందర్భం అనేటటువంటిది ఉంది. ఈరోజు బొగ్గు వెలికితీత కోసమే ఏర్పడ్డ ఏర్పడి పనిచేస్తున్నటువంటి సింగరేణి సంస్థ ఉన్న తర్వాత ఇవాళ సింగరేణి సంస్థ అన్వేషణ చేసి బొగ్గులు ఎక్కడ నిల్వలు ఉన్నాయనేటటువంటి ఇవన్నీ మొత్తం కనుక్కున్న తర్వాత ఇవాళ అట్లాంటి బ్లాకుల్ని ఇవాళ వేలంపాటు నిర్వహించి ప్రైవేటు పెట్టుబడిదారులకు కట్టబెట్టేటటువంటి విధానం ఏదైతుందో దీని ఫలితంగా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థ మొత్తం కూడా నిర్వీర్యమైపోతున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఇప్పటికే సింగరేణి.
ఏర్పడిన తర్వాత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వచ్చేటటువంటి లాభాల రూపంలో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రం రాష్ట్రం ఇవాళ లాభాలు పంచుకున్నటువంటిది ఉంది పన్నుల రూపంలో. రెండో వైపున ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవాళ సింగరేణికి బకాయిలు పడ్డటువంటిది ఉంది. ఇది ప్రభుత్వ రంగం సంస్థ కాబట్టే వచ్చేటటువంటి లాభాలు ఇవన్నీ మొత్తం కూడా ప్రభుత్వాలు వాడుకొని సమాజ అభివృద్ధి కోసం ఖర్చు చేసేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉంది. ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసిన తర్వాత ఆ రకమైనటువంటిది అవకాశం అనేటటువంటిది లేదు. ఇవాళ ప్రధానంగా తెలంగాణలో ఇవాళ విద్యుత్ అనే పరిశ్రమ మొత్తం కూడా బొగ్గు ఆధారితమైనటువంటి పరిశ్రమలుగా ఇవాళ సింగరేణిలో ఈ బొగ్గు అంటే సింగరేణి ప్రభుత్వ రంగంలో ఉండబట్టి బొగ్గు అనేటటువంటిది తక్కువ రేటుతోటి ఇవాళ మన ఈ విద్యుత్ ఇండస్ట్రీకి ఇవాళ సప్లై చేయటం అనేటటువంటి జరుగుతుంది. కేవలం రెండు మూడున్నర వేల ఒక టన్ను చొప్పున ఇవాళ సప్లై చేస్తూ ఉంటే, అదే అదానీకి ఇవాళ కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక టన్ను పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇవాళ ఆదాని దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నటువంటి. ఇంత తక్కువ ఖర్చుతోటి మన సింగరేణి ఇచ్చేటటువంటి బొగ్గు ఏదైతే ఉందో అది ఈ సమాజానికి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతుంది అనేటటువంటి కూడా వాళ్ళ ప్రభుత్వాలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి కూడా తెలియజేస్తున్నాం. ఇవాళ రోజు రోజుకి సింగరేణిలో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగులు అనేటటువంటి వాళ్ళు కుదించబడుతున్నారు. యంత్రాల ప్రవేశంతో ఓపెన్ కాస్ట్ల రాకతోటి ఇవాళ ఒకనాడు లక్షా పదహారు వేల మంది ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఇవాళ నలభై వేలకి కుదించబడ్డటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. మరొకవైపు లాభాలు రెట్టింపు అయిన ఉత్పత్తి అనేటటువంటి రెట్టింపు అయినటువంటిది ఉంది. అదే సందర్భంలో మరో ముప్పై వేల మంది ఇవాళ కాంట్రాక్టు వర్కర్సు ఇవాళ పనిచేస్తూ పర్మనెంట్ కార్మికులతో పాటు ఇవాళ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ యొక్క శ్రమ దోపిడీతోటి వాళ్ళ పెద్ద ఎత్తున లాభాలు అనేటటువంటి వస్తున్నాయి. అందుకనే ఇవాళ సిపిఎం ఈ యాత్ర ద్వారా ఒక ముఖ్యమైనటువంటి ఒక నాలుగైదు డిమాండ్స్ని ఇవాళ ముందు ఉంచడం అనేటటువంటి జరుగుతుంది. తక్షణమే సంబంధించినటువంటి ఏదైతే బొగ్గు బ్లాక్ బ్లాకుల ప్రైవేటీకరణని నిలిపివేయాలి, సింగరేణి సంస్థకే దాన్ని శ్రావణపల్లి బొగ్గు సమ వెలికితీత కార్యక్రమం అనేటటువంటిది కేటాయించాలి అనేటటువంటిది ప్రధానమైనటువంటిది. అట్లాగే ఇవాళ బొగ్గు అంటే ఇంత పెద్ద ఎత్తున అంటే జీవితాంతం అరవై సంవత్సరాలు పైగా ఇవాళ సంస్థలో పనిచేసి అటువంటి కార్మికులకి మళ్ళీ దిగిపోయిన తర్వాత ఇల్లు లేనటువంటి, క్వార్టర్లు లేనటువంటి ఒక దౌర్భాగ్యకర పరిస్థితి అనేటటువంటిది ఉంది. అందుకనే సొంతింటి కళ అనేటటువంటిది కార్మికులకి క్వార్టర్స్ కేటాయించాలనేటటువంటిది. దీంతో పాటు పర్మనెంట్ అటు కార్మికులకి యొక్క వేతనాలు పెంచడం, వాళ్ళని పర్మనెంట్ చేయటం అనేటటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ని పర్మనెంట్ చేయటం, అట్లాగే వేతనాలు పెంచడం అనేటటువంటితో పాటు ఇవాళ బెడ్స్పై పన్ను అనేటటువంటిది విధిస్తున్నారు. కోల్ ఇండియాలో మాదిరిగానే ఇక్కడ కూడా ఆ సింగరేణి సంస్థే దాన్ని భరించాలనేటటువంటి ఈ డిమాండ్ని ఇవాళ ఉంచుతున్న ప్రభుత్వం ముందు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పై పైగా దీన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకంగా అనేటటువంటి మాటలు చెప్పడం కాదు. ఇవాళ అవకాశం ఉంది, అసెంబ్లీ జరుగుతుంది. ఈ అసెంబ్లీ సెక్షన్లోనే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ శ్రావణపల్లి బొగ్గు సంబంధించినటువంటి దాన్ని సింగరేణికే కేటాయించాలి, ఆప్షన్లో పాల్గొనడానికి వీల్లేదు అనేటటువంటి తీర్మానం చేసి అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంప తీసుకెళ్లాలనేటటువంటి కూడా ఈరోజు ఇవాళ సిపి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మేము. అందుకోసం ఈ యాత్రని జయప్రదం చేయడంతో పాటు ఐదో తారీఖు మూడు గంటలకి మన రైల్వే స్టేషన్ సెంటర్లో జరిగేటటువంటి ముగింపు బహిరంగ సభలో సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యు, మాజీ ఎంపీ, అట్లాగే పాలిట్ బ్యూరో సభ్యులు విజయరాఘవన్ గారు, అట్లాగే సుదర్శన్ గారు యాత్ర బృందంతో పాటు పాల్గొంటున్నటువంటి ఈ సభను కూడా జయప్రదం చేసి సింగరేణి ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేసేటటువంటి పద్ధతిలో కార్మిక వర్గం అట్లాగే ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలనేటటువంటిది మీ ద్వారా ప్రజా కార్మిక వర్గానికి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.